హలో, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు వ్యవసాయ వ్యయాలు మరియు ధరల కమిషన్ అంటే CACP ద్వంద్వ చక్కెర ధరల విధానం సిఫార్సును విస్మరణ చేసింది. అది చక్కెర పరిశ్రమపై ప్రభావం ఎలా ఉంటుంది మీకు తెలుసు. Cost of Commission for Agriculture Cost and Prices అనేది మన యొక్క మినిమం సపోర్టింగ్ ప్రైస్ని ధరల కమిషన్ నిర్ణయిస్తుంది. దాంట్లో మనం 2025 అంటే 24-25 సంవత్సరంలో మనకి చక్కెర పరిశ్రమకి చక్కెర విధానాన్ని కూడా ఇంత ప్రపోజల్ చేసిందనమాట. ఆ ప్రపోజల్ చేసిన దాన్ని మీకు నేను క్లుప్తంగా ఏమిటి అనేది మీకు వివరించుతానన్నమాట. దీంట్లో ఇదేంటంటే సారీ, దీంట్లో ప్రస్తుత పరిస్థితి గురించి మాట్లాడదాం. ప్రస్తుత పరిస్థితి అంటే FRP అంటే గిట్టుబాటు ధర. చెరుకు రైతులు చక్కెర మిల్లులు చెల్లించాల్సిన కనీస ధర FRP Commission for Agriculture Cost and Prices సిఫార్సుల ఆధారంగా కేంద్ర ప్రభుత్వం దీన్ని నిర్ణయిస్తుంది అన్నమాట. రైతులకు న్యాయమైన పరిహారం అందించేందుకు FRPని క్రమంగా పెంచుతున్నారు. అంటే 2019లో FRP టన్నుకి 2750 ఉంటే ఇప్పుడు 3400కి 5 సార్లు సవరించారన్నమాట. అంటే చెరుకు ధరని 5 సార్లు సవరించటం జరిగిందనమాట. ఓకే, ఇది దీంతవరకు బాగానే ఉంది, దాన్ని బాగా చేశారు, బాగున్నది. అప్పుడు కనీస మినిమం సపోర్టింగ్ ప్రైస్ అన్నమాట. మినిమం సపోర్టింగ్ అంటే ఇప్పుడు పంచదారకి మిల్లుల ద్వారా చక్కెరను విక్రయించగల కనీస ధర అంటే దీన్ని MSP అంటారు. అంటే మినిమం సపోర్టింగ్ ప్రైస్. ఇది ఉత్పత్తి వ్యయాన్ని భరించటానికి మరి చక్కెర మిల్లుల ఆర్థిక వయబిలిటీని నిర్ధారించటానికి ఉద్దేశించబడింది. అయితే పెరుగుతున్న FRPకి అనుగుణంగా MSPలో పెరుగుదల కనిపించట్లేదు. అంటే 2750 నుంచి 3400 చేసినప్పటికీ 5 సార్లు అయినా కానీ దీని యొక్క ఇది షుగర్లో ఇంత పెరుగుదల కనిపించట్లే. షుగర్ అంటే షుగర్ పంచదారని విక్రయించడానికి ఇప్పుడు ఏంటంటే నేను చెప్పాను చూశారు, Commission for Agriculture Cost and Prices వాళ్ళు చక్కెర మరియు డ్యూయల్ ప్రైసింగ్ సిస్టమ్ యొక్క కనీసపు అమ్మకు ధర అంటే షుగర్ని మార్కెట్లో అమ్మాలంటే కనీసం ఇప్పుడు వాళ్ళు పెట్టే కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ కంటే కొంచెం ఎక్కువ ఉండాలి కదా. దాంతోనే కదా రైతులకు కూడా వాళ్ళు చెల్లించేది ఫ్యాక్టరీలు వాళ్ళు. ఉత్పత్తి చేయబడిన చక్కెర కోసం మిల్లులపై లెవీ బాధ్యతల వ్యవస్థను భారత ప్రభుత్వం, అంటే ఒకప్పుడు లెవీ ఇచ్చేసేది అన్నమాట, ఇంత ఇంత అని, దాన్ని అక్టోబరు 2012లో నిలిపివేయటం జరిగింది. చక్కెర రంగ నియంత్రణ తొలగించటానికి చక్కెర బహిరంగ మార్కెట్ అమ్మకాలపై నియంత్రిత విడుదల యంత్రాంగాన్ని రద్దు చేసింది. ఏదేమైనా మిగులు ఉత్పత్తి కారణంగా చక్కెర ధరలు క్షీణించిన దృష్ట్యా ఒకప్పుడు బాగా పడిపోయినప్పుడు రైతుల ప్రయోజనాన్ని పరిరక్షించడానికి చెరుకు యొక్క ఎఫ్ఆర్పిని ఆధారంగా చక్కెర యొక్క కనీసపు అమ్మకపు ధర భావనను ప్రభుత్వం అంటే 2018 జూన్ 7 నుంచి కనీస చక్కెర ధరను నియంత్రణ ఆర్డర్ కింద, అంటే 2018 నియంత్రణ ఆర్డర్ కింద ప్రవేశపెట్టింది అన్నమాట. దేశీయ వినియోగం కోసం చక్కెర మిల్లులు ఫ్యాక్టరీ గేటు వద్ద విక్రయించడానికి 2018 జూన్ 7న తెల్ల శుద్ధి చేసిన చక్కెర కనీస మద్దతు కిలోకి 29 రూపాయలకి, అంటే 2018లో 29 కిలో 29 రూపాయలకి నిర్ణయించారు. దీనిని 2019లో ఫిబ్రవరి 14 నుండి, అంటే తర్వాత నెక్స్ట్ ఇయర్ కిలో 31, అంటే కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ of sugar బట్టి వీళ్ళు అన్నీ కూడా ఇది చేశారు. కానీ చక్కెర పరిశ్రమ నుండి బలమైన డిమాండ్ ఉన్నప్పటికీ ప్రభుత్వం ఈ 2019 తర్వాత ఇది మినిమం సపోర్టింగ్ ప్రైస్ పెంచలేదండి, ఆ తర్వాత సవరించలేదన్నమాట. చక్కెర ధరను మార్కెట్ యొక్క సరఫరా మరియు డిమాండ్ శక్తుల ద్వారా నిర్ణయించాలి. చక్కెర అంటే మినిమం సపోర్టింగ్ నిర్ణయించేటప్పుడు మిల్లులు FRP కన్వర్షన్ ఖర్చు, ఫైనాన్షియల్ ఓవర్ హెడ్ మరియు ప్రామాణిక రాబడులను పరిగణలోకి తీసుకుని సిఫార్సు చేయబడతా ఉంటుందన్నమాట. అంటే ఇవన్నీ కూడా తీసుకుని చక్కెర బహిరంగ మార్కెట్లో ఎంత చేయాలి. చక్కెర ఉత్పత్తిలో అధిక వాటా అంటే మనం పండించే, మనం అభివృద్ధి అంటే ప్రొడక్షన్ చేసే చక్కెరలో ఎక్కువ వాటా ఏంటంటే పారిశ్రామిక వాణిజ్య రంగాల ద్వారా వినియోగపడుతుంది. అందువల్ల చక్కెర ద్వంద్వ ధర గృహ వినియోగదారునికి తక్కువ ధర మరియు వాణిజ్య పారిశ్రామిక రంగ అధిక ధరను అమలు చేయవచ్చును. మీకు ఇక్కడ క్లియర్గా చెప్పాడు అన్నమాట. అంటే ఒకటి పారిశ్రామిక రంగానికిను వాణిజ్య రంగానికిను చక్కెర కన్సంప్షన్ వేరేగా ఉంటుంది. అంటే ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలు అంటే అట్లా ఇప్పుడు మన ఇంట్లో వాడుకుంటానికి అది వేరే ధర అంటే పెట్టవచ్చు అన్నమాట. ఉత్పత్తి వ్యయం మరియు చక్కెర సగటు సాధన మధ్య అంతరాన్ని పూడ్చడానికి ద్వంద్వ ధరల విధానాన్ని అమలు చేయటం దీర్ఘకాలిక పరిష్కారాలలో ఒకటి కావచ్చు. అంటే ఈ ఇప్పుడు రెండు మార్కెట్లో రెండిటిగా చేస్తే, రెండిటిగా అంటే పారిశ్రామిక వాణిజ్య రంగానికి ఒకటి, తర్వాత గృహ వినియోగానికి ఒకటి, రెండుటికి రెండు చక్కెర ప్రైస్ని నిర్ణయించితే ప్రభుత్వం చాలా బ్యాలెన్స్డ్గా ఉంటుంది. పారిశ్రామిక గృహ వినియోగానికి వేర్వేరు ధరలను నిర్ణయించటం ద్వారా ఈ విధానం రైతులకు న్యాయమైన నష్టపరిహారాన్ని నిర్ధారించటం, చక్కెర మిల్లుల ఆర్థిక ఆరోగ్యాన్ని స్థిరీకరించటం మరియు ధరల అస్థిరత నుండి వినియోగదారులను రక్షించటం లక్ష్యంగా పెట్టుకున్నాం. అది సో ఇలా రెండు ధరలు చేయటం వలన దానివల్ల ఉపయోగం చెప్పారు. పారిశ్రామిక చక్కెర అధిక ధరల లాభాల మార్జిన్లను నియంత్రించగలదు మరియు మిల్లులకు అదనపు ఆదాయాన్ని అందిస్తుంది. అయితే దేశీయ చక్కెర అంటే ఇంటర్నల్ కన్జంప్షన్, హౌస్ కన్జంప్షన్ అన్నమాట, డొమెస్టిక్ కన్జంప్షన్ తక్కువ ధర వినియోగదారులకు సరైనదిగా ఉంటుంది. ఈ సమతుల్య విధానం వాటాదారుల ఎదుర్కొంటున్న ఆర్థిక సవాళ్ళను పరిష్కరించటమే కాకుండా పరిశ్రమ యొక్క దీర్ఘకాలిక సుస్థిరతను ప్రోత్సహిస్తుంది. అంటే ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా మరియు స్థానిక అధికారుల నుండి సమర్థవంతమైన విధాన అమలు మరియు మద్దతుల్లో డ్యూయల్ షుగర్ ప్రైస్ పాలసీ చక్కెర రంగం యొక్క వైబిలిటీని, వృద్ధిని గణనీయంగా పెంచుతుంది. ఇందులో పాల్గొన్న భాగస్వాములందరికీ ప్రయోజనం చేకూరుతుంది. అంటే అటు ఫార్మర్స్కి, ఇటు చక్కెర ఫ్యాక్టరీ యాజమాన్యానికి, ప్రభుత్వానికి కూడా బర్డెన్ లేకోకుండా, ఇటు వినియోగదారులకి అంటే చక్కెర పారిశ్రామిక వినియోగదారులకి, గృహ వినియోగదారులకి అందరికీ కూడా సమతుల్యంగా ఉంటుందని దీంట్లో మీకు విపులంగా చెప్తున్నది. కానీ దీన్ని అవలంబించట్లేదు. ఇది Commission for Agriculture Cost and Prices వాళ్ళు రికమెండ్ చేశారు, కానీ దీన్ని ఎవరూ కూడా అవలంబించట్లేదండి. దీన్ని అవలంబించితే చాలా బాగా ఉంటుంది. ఇది దీంట్లో సారాంశం అన్నమాట. Okay, good bye.